Hi friends, welcome to our channel Telugu Muchata. Cine ఇండస్ట్రీలో మరో తీవ్ర విషాదం నెలకొంది. అమీర్ ఖాన్ నటించిన దంగల్ సినిమా అందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాలో నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ కన్నుమూశారు. ఇక వివరాల్లోకి వెళ్తే సుహాని భట్నాగర్ ఈమె అమీర్ ఖాన్ నటించిన దంగల్ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించి మెప్పించారు. రెండో కూతురు బబితా కుమారి పోగట్ పాత్రలో నటించి ఆకట్టుకున్నారు. దీని తర్వాత భలే ట్రూప్ అనే సినిమాలో కూడా నటించారు. ఈ సినిమా తర్వాత చదువుపై శ్రద్ధ వహించారు. తాజాగా ఈమెకి ప్రమాదం జరిగింది. ఢిల్లీలోని ఎయిమ్స్ లో చికిత్స పొందుతూ మృతి చెందినట్లు తెలుస్తుంది. అయితే కారణాలు ఏంటనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఈ విషయం తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు అలాగే అభిమానులు కూడా సంతాపం తెలియజేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.